అందరికీ శుభోదయం. ఈరోజు మేము ఒక skit చేయబోతున్నాం. అది మొబైల్ ఫోన్ రాకముందు ప్రపంచం ఎలా ఉండేది, మొగ- మొబైల్ ఫోన్ వచ్చాక ప్రపంచం ఎలా ఉన్నదో తెలపడానికి మేము ఈ skit చేయబోతున్నాం. Smart phone.
So smart phone లేకముందు ఉదయాన్నే లేచేవారు. ఉదయాన్నే లేచి చక్కగా బ్రష్ చేసుకునేవాళ్ళు. బ్రష్ అయిపోయిన తర్వాత డైలీ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు. రకరకాల ఎక్సర్సైజులు చేస్తూ బాడీ ఫిట్గా ఉంచుకునేవారు. తద్వారా రోగాలు రాకుండా ఆరోగ్యంగా ఉండేవారు. స్మార్ట్ ఫోన్ మన జీవితంలో వచ్చిన తర్వాత ఉదయం లేవడం, లేవగానే ఫోన్ ఎక్కడ ఉందా అని వెతకడం, అమ్మయ్యా అనుకొని ఫోన్ యూజ్ చేయడం, ఉదయం లేవగానే ఫోన్స్ మాట్లాడడం, వీడియో కాల్స్ మాట్లాడడం, shorts చూడడం, గేమ్స్ ఆడడం చేస్తున్నారు. ఆ రకంగా స్మార్ట్ ఫోన్ తీసుకొని బ్రషింగ్ కూడా చేయడం. స్మార్ట్ ఫోన్ లేనిది బ్రష్ కూడా చేయట్లేదు. లేవగానే స్మార్ట్ ఫోన్, బ్రష్ చేస్తూ స్మార్ట్ ఫోన్, ఎక్సర్సైజ్ మాత్రం లేదు. ఎక్సర్సైజ్ లేక చిన్ననాటి నుంచే అనారోగ్య పాలవుతున్నారు. ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుంది. స్మార్ట్ ఫోన్ రాకముందు భోజనాలు ఎలా ఉండేవి? సో భోజనానికి కూర్చొని అందరూ కలిసి భోజనం చేసేవారు. ఒకరు వడ్డిస్తూ ఉంటే మిగతా వాళ్ళు సంతోషంగా తినేవారు.
మల్లన్న పప్పు కూర.
సో ఈ రకంగా అన్నీ కూడా షేర్ చేసుకొని అందరూ కూడా కలిసికట్టుగా కుటుంబ సమేతంగా అన్యోన్యంగా భోజనం చేసేవారు. స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత భోజనాలు ఎలా చేస్తున్నారో చూద్దాం.
ఎవరికి కావాల్సింది వాళ్ళు పెట్టుకొని తినండి.
సో స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత ఎవరి భోజనం వాళ్ళే వేసుకోవడం, వాళ్ళే తినడం, ఇంకొకరితో సంబంధం లేదు. స్మార్ట్ ఫోన్ చూస్తూనే భోజనం చేయడం. సో ఈ రకంగా కుటుంబం అనేది అన్యోన్యత దెబ్బతింటుంది. ఆప్యాయంగా కలిసి ఉండే కుటుంబం కాస్త విడిపోయే పరిస్థితి వస్తుంది.
స్మార్ట్ ఫోన్స్ రాకముందు గేమ్స్ ఎలా ఆడేవాళ్ళు? ఇండోర్ గేమ్స్ ఇండోర్ గేమ్స్ ఆడుకునేవాళ్ళు. ఇంట్లో కూడా చక్కగా మంచి మంచి గేమ్స్ ఆడుకునేవాళ్ళు. అందరు కూడా కలిసి సంతోషంగా ఆహ్లాదకరంగా గేమ్స్ ఆడుతూ ఆరోగ్యకరంగా ఉండేవారు. అవుట్డోర్ గేమ్స్ కూడా ఆడేవారు. ఇంట్లోనే కాదు, బయట కూడా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడేవారు. ఈ రకంగా outdoor games, marbles, cricket, kabaddi, volleyball, ఈ రకంగా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడుకుంటూ స్కిప్పింగ్ చేస్తూ ఆరోగ్యంగా వారి జీవితాలు గడిపేవారు. తద్వారా రోగాలు రాకుండా ఇమ్యూనిటీ పెరిగి ఇప్పటికి కూడా చాలా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. స్మార్ట్ ఫోన్స్ మన జీవితంలో వచ్చిన తర్వాత గేమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అన్నీ ఫోన్లోనే, అన్నీ స్మార్ట్ ఫోనే. ఫోన్లోనే డిఫరెంట్ గేమ్స్ డౌన్లోడ్ చేసుకొని ఆడేవాళ్ళు. Free Fire, PUBG, Candy Crush, Subway Surfers, Temple రన్లో ఆ క్యారెక్టర్స్ రన్నింగ్ చేపిస్తున్నారు కానీ వీళ్ళు మాత్రం రన్నింగ్ చేయట్లేదు. తద్వారా అనారోగ్యంగా ఉంటున్నారు. చిన్ననాటి నుంచే గుండె జబ్బులు వస్తున్నాయి ఈ రోజులలో మనం చూసినట్లయితే. స్మార్ట్ ఫోన్స్ మన రాక మన ఇంట్లోకి రాకముందు బంధువులు మన ఇంటికి వస్తే ఎలా ఉండేది? ఒకవేళ చుట్టాలు వస్తే ఎలా ఉండేది స్మార్ట్ ఫోన్ రాకముందు?
ఎవరైనా ఉన్నారా? అన్నయ్య బాగున్నారా? వదిన పిల్లలు మంచిగా ఉన్నారా? రాండి లోపలికి.
సో ఈ రకంగా ఆప్యాయంగా పలకరించేవాళ్ళు.
మామయ్య బాగున్నారా? బాగున్నాం. నమస్తే. ఇప్పుడే.
సో ఈ రకంగా అందరూ ఆప్యాయంగా పలకరించే వాళ్ళు, వాళ్ళతో పాటు కూర్చొని కాలక్షేపం చేస్తూ బంధువులను ఎంతో అతిథులను ఎంతో ప్రేమగా చూసుకునేవాళ్ళు. స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత చుట్టాలు మన ఇంట్లోకి వస్తే, బంధువులు మన ఇంట్లోకి వస్తే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో చూద్దాం.
ఎవరైనా ఉన్నారా?
అన్నయ్య ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నాం, రండి లోపలికి. అరే మామయ్య వచ్చారా?
మాకు తెలియదు.
కూర్చోండి అన్నయ్య.
సో స్మార్ట్ ఫోన్స్ చూస్తూనే బంధువులను ఆహ్వానించడం, పిల్లలైతే వచ్చిన బంధువులతో మాట్లాడకుండా వారి ఫోన్లలో వాళ్ళు బిజీగా ఉండడం, బంధువును సరిగా మర్యాద చేయకపోవడం వల్ల నేడు బంధువులు అనేది తగ్గిపోతున్నారు.
బంధుత్వాలు అనేవి దెబ్బతింటున్నాయి. స్మార్ట్ ఫోన్స్ మన జీవితంలోకి రాకముందు హ్యుమానిటీ, మానవత్వం ఎలా ఉండేది ఇప్పుడు చూద్దాం. ఒక వ్యక్తికి ఒక ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, అప్పుడు ఎలా రియాక్ట్ అయ్యేవాళ్ళు?
అరే యాక్సిడెంట్ అయింది రారా. అంబులెన్స్కి ఫోన్ చేయరా. అయ్యి అంబులెన్స్ ఫోన్ చెయ్యుర్రి.
ఒక వ్యక్తి
అవి అంబులెన్స్ వచ్చింది, పట్టిర్రు పట్టిర్రి.
ఒక వ్యక్తి ఈ రకంగా ఒక వ్యక్తికి సహాయం చేసేవాళ్ళు. ఆపదలో ఉన్న వ్యక్తికి, ప్రాణహానిలో ఉన్న వ్యక్తికి అందరు కూడా కలిసికట్టుగా సహాయం చేసేవాళ్ళు. స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు పరిస్థితి చూద్దాం, మానవత్వం ఎలా ఉంది అనేది ఇప్పుడు చూద్దాం. ఒక వ్యక్తికి యాక్సిడెంట్ జరిగింది. సో ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం.
అయ్యో, ఇక్కడ యాక్సిడెంట్ అయింది. ఇది యూట్యూబ్లో పెడితే మనకు చాలా లైక్స్ వస్తాయి. హలో గైస్, ఇక్కడ ఒక అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది. అందరూ ఈయన బ్రతకాలని కోరుకోండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.
ఎలా ఉంది పరిస్థితి?
ఓ ఇక్కడ యాక్సిడెంట్ అయిందిగా, ఇన్స్టాలో పోస్ట్ పెడదాం. ఇన్స్టాలో పెడితే బాగా యూజ్ అవుతుంది.
సో ఈ రకంగా ఒక వ్యక్తి ప్రాణాన్ని కూడా వాళ్ళ స్వార్థం కోసం వాడుకునేలా మానవత్వం ఇప్పుడు మారిపోయింది. సో ఈ skit ద్వారా తెలియజేయాలనుకున్నది ఏంటంటే,
ఈ skit ద్వారా మేము తెలియజేయాల్సింది ఏమంటే ఏమనుకుంటే స్మార్ట్ ఫోన్ రాకముందు మానవత్వ విలువలు చాలా బాగుండేవి. స్మార్ట్ ఫోన్ వచ్చాక ఎవరి స్వార్థం కోసం వాళ్ళే ఉంటున్నారు. మానవత్వ విలువలు కూడా తగ్గిపోతున్నాయి. కాబట్టి స్మార్ట్ ఫోన్ అవసరమైనంత వరకే యూజ్ చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.